మరి ఈరోజు కార్తీక మాసంలో భాగంగా నూజివీడులో దుర్గామల్లేశ్వర స్వామి అంటే కోటలోపల శివాలయంలో మరి గత 20-25 రోజుల నుంచి కార్తీక మాసంలో భాగంగా విశేషమైనటువంటి అటు లక్ష బిల్వార్చన పూజ, అలానే ఈరోజు మరి అన్నాభిషేకం చేసి స్వామికి అన్నం సమర్పించి అందులో భాగంగా నూజివీడు పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా మరి విశేషంగా సుమారుగా 10 నుంచి 15 వేల మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం ఇలానే జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే ఈరోజు కూడా మరి నూజివీడు పట్టణంలో మరి అందరికీ వీలుగా ఉండేటట్టుగా ఆదివారాన్ని ఎంచుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని స్టార్ట్ చేసాం. ఇప్పటికే మరి అందరూ కూడా వేల మంది తరలి వచ్చి భోంచేసి వెళ్తా ఉన్నారు. ఈ కార్యక్రమంలో మరింత మంది మళ్ళీ ఇంకా మిగిలిన ప్రజలందరూ కూడా పాల్గొని దీన్ని దిగ్విజయం చేసి మరి ఏదైతే దుర్గామల్లేశ్వర స్వామి ఉన్నారో ఆయన యొక్క కృపకు పాత్రలు కావాలని ఆశిస్తూ ఉన్నాం. అలాగే మరి నూజివీడులో అటు బస్టాండ్ దగ్గర ఉన్న శివాలయం కానీ, ఇటు ఇప్పటికే అయ్యప్ప స్వామి దేవాలయంలో కూడా ఎవరైతే ఈ దీక్ష తీసుకుంటారో భక్తులందరికీ కూడా మరి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసాం. వాళ్ళకు కూడా అన్నప్రసాదం అవి కూడా ఒక సుమారుగా జనవరి 14 వరకు కూడా ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. వాళ్ళు కూడా ఏ దీక్ష తీసుకున్నా కూడా ఇబ్బందులు పడకుండా స్వాములకి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అందరూ కూడా ఈ యొక్క అన్నప్రసాద కార్యక్రమాలు వెళ్ళి అక్కడ ప్రసాదం తీసుకొని వారి యొక్క మరి కృపకు భగవంతుడి యొక్క కృప పాత్రలు గారిని ఆశిస్తూ ఉన్నాం.